ఫ్రెండ్స్, ఈరోజు అయితే అటుకులతో స్నాక్స్, మంచి స్నాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత కమ్మగా అయితే ఉంటాయి. ఒక్కసారి మనం టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉంటాయి. ఇక్కడ నేను అటుకులు అయితే తీసుకున్నాను ఒక కప్పు. ముందుగా అయితే ఒక బౌల్కి తీసుకొని వాటర్ వేసి ఒక్కసారి అయితే వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచేయాలి. అటుకుల్లో ఏ అటుకులైనా పర్వాలేదండి, సన్నవి దొడ్డు అని ఉంటాయి కదా, ఏ అటుకులైనా ఓకే. వీటికి ఇక్కడైతే వాటర్ వేసి పక్కనైతే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇది రవ్వ సూజీ అంటాం కదా, సూజీ అంటాము, ఉప్మా చేసుకునే రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. అదే రవ్వ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకుంటే మనకి సన్నగా అవుతుంది, ఎంత వీలైనంత సన్నగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి నేను వాటర్ వేసుకుంటున్నా. జస్ట్ రవ్వ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ మనము ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తలేము, అటుకులు ఉప్మా రవ్వనే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే. ఈజీగా పెద్ద కష్టపడాల్సిన పని లేదండి, పిల్లలకైతే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే అటుకులు నానిపోయినాయి కదా, 5 మినిట్స్లో నానిపోతాయి మనకి. వీటిని గట్టిగా అంటే పిండేసుకుంటూ అటుకులు మటుకు మిక్సీ జార్లో వేసుకున్న. ఉప్మా రవ్వ కూడా మనకి చక్కగా ఎట్లా అయిపోయింది చూస్తున్నారు కదా, పిండి ఎట్లా అవుతుంది మనకి ముద్దగా అట్లా ఫామ్ అయిపోయింది. ఇక్కడ అటుకులను మట్టుకే మిక్సీ జార్లకు వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నా, చాలా ముద్దగా వచ్చింది చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నారో మీకు కనబడుతుంది, ముద్దగా వచ్చింది. ఇంకా ఇక్కడైతే రవ్వ కూడా మనకి ముద్దలా ఫామ్ అయింది కదా, ఈ మిక్సీ పట్టుకున్న అటుకులకే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే దీంట్లోకి మనకి టేస్ట్గా ఉండేలాగా పిల్లలకి బాగా కనపడడానికి ఇక్కడ క్యారెట్, బీర్నీసు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఇట్లా మనకి ఏం కావాలంటే దీంట్లో వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నా. ఇక్కడ రుచికి సరిపడే సాల్ట్ వేసుకున్న తర్వాత పెరుగు వేసుకుంటున్నా 2 టీ స్పూన్లు. చూసి వేసుకోవాలి, మరీ లూజ్గా కావద్దు మనకి, కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా ఇంకా కావాలంటే ఏమైనా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. సో మన టేస్ట్కి తగ్గట్టు ఏం కావాలి అనుకుంటే అది. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నా. పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్న, స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఇట్లా చిన్న చిన్న వడల్లాగా ఒత్తుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు ఇట్లా చేస్తే. మనకు కావాల్సిన షేప్ మనకు కావాల్సినట్టు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నా, కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై కంటే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది కదా అని ఇట్లా చేస్తున్నాను. మనకు కావాల్సినట్టు చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయిన తర్వాత మట్టుకే తిరిగేసుకోవాలి వీటిని, లేదు అంటే కిందికి అతుక్కపోయి మనకి తిరగవేసేటప్పుడు సరిగ్గా రావు, మళ్ళీ అతుక్కుంటాయి. కాబట్టి మనకి కింద ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇట్లా తిరిగేసుకోవాలి.
ఇంకా రెండు వైపులు ఎర్రగా కాల్చుకోవాలి. ఇది రెండు వైపులు మంచిగా కాలితేనే కమ్మగా ఉంటుంది. ఇంకా చేస్తున్నప్పటి నుంచే మంచిగా తినాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉంటాయి. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి ఇవి చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే నూనె అనేది బాగా పడుతుంది వీటికి, అందుకని టిష్యూ పేపర్లో వేసుకోండి. చూడండి, నేను ఒకటి విరిసి చూపిస్తున్నా, కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. మన ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.